వదిలిపెట్టేసి వాళ్ళందరినీ అంచాలి ఎట్లా అని చెప్పి ఆలోచిస్తున్నారు. అది దురదృష్టకరం.
అయితే Palla Rajeshwar Reddy గారు గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నన్నాళ్ళు కూడా మీరు చెప్పిందే ఒక రకంగా వేదంగా నడిచేది. మీ ప్రాపకం కోసం కూడా చాలామంది వచ్చేటోళ్ళు కేసీఆర్ని కలిపిమనో లేకుంటే ఇష్యూ బేస్డ్, మీరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు కాబట్టి ఆ సంఘాలు అవి ఇవి చాలా వచ్చేటివి మీ దగ్గరికి. ఆ సందర్భంగా మీకు వీలైనంత సహాయం చేసేవాళ్ళు. ఒకవేళ ఆ సహాయం అందని వాళ్ళు కొంతమంది, లేకుంటే మీ పార్టీలో ఉన్న కొంతమంది కొత్తగా వచ్చాడు మాకంటే ముందెళ్తున్నాడనే ప్రయత్నంతో అప్పుడు మిమ్మల్ని కాళ్ళు బట్టి వెనక్కి లాగిన సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. అంటే మీరు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వ నమోదు దాని కన్వీనర్గా వ్యవహరించారు. అసలు ఎప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద క్షేత్రస్థాయిలో గ్రౌండ్ కానీ ఏది కానీ పెద్దగా ఉండేది కాదు. ఎందుకంటే ఉద్యమ సమయం, పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి కలిసి పనిచేసేవాళ్ళు, పెద్దగా పార్టీ కూడా ఉండేది కాదు. కానీ మీరు ఒక రూపకల్పన చేశారు, సభ్యత్వాన్ని భారీగా చేశారు, సంఖ్య పెరిగింది, నాయకులు పెరిగారు. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే అప్పుడు అంతగా బిల్డప్ చేశారు పార్టీని, ఇప్పుడు కార్యకర్తలు కాదు నాయకులే వెళ్ళిపోతున్నారు కదా మీ పార్టీ నుంచి.
కళ్యాణ్ గారు, మీరు నాయకులు పోతుంది కాబట్టి కార్యకర్తలు పోతుంది, పార్టీ పోతుందని చెప్పేసి అని అనుకున్న అవసరం లేదు. 2015 తర్వాత ఎప్పుడైతే కేసీఆర్ గారి నాయకత్వంలో వారు చెప్పింది చెప్పినట్టు నేను ఆచరించాను. మెంబర్షిప్ చేయడంలో కన్వీనర్గా ఉండొచ్చు, కానీ అనేక మంది నాయకులు, ఆనాటి ఎమ్మెల్యేలు, మంత్రులు, కార్యకర్తలు అందరం కలిసి 50 లక్షల సభ్యత్వం చేసినాం.
అవును
దాన్ని మొత్తం కూడా డిజిటలైజ్ చేసినాం. ఆ తర్వాత 50 లక్షల కుటుంబాల మొత్తాన్ని కూడా ఇన్సూరెన్స్ చేసినాం.
అవును.
ఈనాటి వరకు కూడా ఈ రాష్ట్రంలో దరిదాపుగా ఇప్పుడు 60 లక్షల సభ్యత్వం కూడా పెరిగింది. ఈ 60 లక్షల మంది కుటుంబాలకి వారు ఎవరు ప్రమాదవశాత్తు చనిపోయినా కూడా వాళ్ళందరికీ 2 లక్షల రూపాయలు దేశంలో ఏ పార్టీ చేయని విధంగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ఇవాళ చేస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క నిర్మాణంలో వారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని చేసిందే తప్ప నాకుండే అనుభవంతో, ఇంతకుముందున్న రకరకాల అనుభవాలతో నేను ఆ టెక్నాలజీ ఉపయోగించుకొని డిజిటలైజ్ చేయడం, ఇన్సూరెన్స్ చేయడం అనేది ఇలా నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా పనికొస్తుంది. మీరు రెండో మాట చెప్పాను, ఇవాళ చాలామంది నాయకులు, నాయకులు అందరూ కూడా వెళ్ళిపోతున్నారని. వెళ్ళిపోయే నాయకులు చాలా పిడికెడు మంది. వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఇందులోకి వచ్చినప్పుడు కూడా ఏదో ఆశ పెట్టుకొని వచ్చారు. ఆ ఆశ అనేది అత్యాశగా మారినప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. ఎవరికి ఏం తక్కువైందండి? కేశవరావు గారికి ఏం తక్కువైందా? కడియం శ్రీహరి గారికి ఏం తక్కువైందా? పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఏం తక్కువైందా? ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక మంది అవకాశాలు వచ్చినాయి. రావడమే కాదు, చాలా అనుభవించిండ్రు. ఇలా అధికారాన్ని అనుభవించిండ్రు, అన్ని పనులు చేయించుకున్నారు, అత్యంత ఎక్కువ గౌరవం పొందిండ్రు, ఇలా అత్యంత ఎక్కువ మోసం చేసింది కూడా వాళ్ళే. ఇటువంటి మోసం చేసిన వాళ్ళు భారతదేశంలో చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి మా టంకశాల అశోక్ గారు రాస్తూ ఒక మాట చెప్పారు, హాల్ ఆఫ్ షేమ్ అని పెట్టినట్లయితే ఇప్పుడు నేను చెప్పిన ముగ్గురే కాకుండా కొంతమంది పేర్లు కూడా అలా పెట్టుకోవాలని చెప్పేసి. కాబట్టి అంత దుర్మార్గంగా ఈ 10 ఏళ్లలో అంతకుముందు ఉన్న కూడా మొత్తం కూడా అనుభవించి ఇలా నాయకుడిని నమ్మించి గొంతుకోసే విధంగా చేసింది. కాబట్టి అటువంటి నాయకులు పోయినందుకు కార్యకర్తలు బాధపడ్డారు తప్ప కార్యకర్తలు ఇంకా చిత్తశుద్ధి వాళ్ళది పెరిగింది. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఎప్పుడు అవకాశం వచ్చినా అప్పుడు మళ్ళా కేసీఆర్ గారిని, కేసీఆర్ వెంటనే నడుస్తున్నారు, కేసీఆర్ వెంటనే ఉంటారు. కాబట్టి వాళ్ళ గురించి మాకు బాధ లేదు. ఇది రెండో విషయం.